హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమాన్ని వన్నెచింతలపూడి విద్యార్థులు ఏ విధంగా ప్రదర్శన చూడండి. రంగడికి పెళ్ళై 2 ఏండ్లు అయ్యింది. త్రాగుడుకు బానిస అయ్యాడు. పండంటి ఆడబిడ్డ పుట్టింది. అయినా కూడా ఏ విధమైన మార్పు లేదు. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం. అరే కళ్ళు తాగి గంతేస్తాం, సర తాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాన్నే పాలిస్తాం.
లక్ష్మి, ఏమే లక్ష్మి, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? నా మాటలు నీకు వినిపించట్లేదా? అసలు మొగుడంటే లెక్క లేకుండా పోతుందా? అదేంటండి అలా అంటారు? నేను ఇందాక నుంచి పలుకుతానే ఉన్నాను. మీరు ఆ టీవీ సౌండ్ కాస్త తగ్గిస్తే నేను పలికే మాటలు మీకు వినిపిస్తాయండి. ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు? వద్దండి, కొట్టకండి, వద్దండి.
ఇలా రంగడు తాగొచ్చి చీటికి మాటికి భార్యను కొడుతూ ఉంటాడు. ఈ లోపల లక్ష్మికి కవల పిల్లలు జన్మించారు. మందు మత్తులో పడిపోయి కుటుంబాన్ని ఏమీ పట్టించుకోడు.
ఏవండి ఏవండి, బారెడు పొద్దెక్కింది, ఇక లేవండి. రోజంతా ఇలా తాగుతూ కుటుంబాన్ని అస్సలు పట్టించుకోకుండా తిరుగుతున్నారు. ఇంకా ఎంతకాలమని మీ అమ్మా నాన్నలు మనల్ని పోషిస్తారండి చెప్పండి? వాళ్ళు అటో ఇటో అయితే గనక మన బతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించారా? నువ్వేమీ నాకు నీతులు చెప్పక్కర్లేదు, నేనేం చేయాలో నాకు తెలుసు. మన పెద్ద బిడ్డ సుమతిని బడిలో చేర్పించే వయసు వచ్చిందండి. మీరు రేపు దాన్ని తీసుకువెళ్ళి మన ఊరిలో ఉన్న సర్కార్ బడిలో చేర్పించండి. నాకు ఖాళీ లేదు, చేర్చుకుంటావో మానుకుంటావో నీ ఇష్టం. బతకడమే కష్టంగా ఉంటే దీనికి మళ్ళీ చదవటం తక్కువ. దీనిలో కష్టమేముందండి? అన్నీ ప్రభుత్వం వారే ఇస్తారంటండి. పుస్తకాలు, బ్యాగులు, బట్టలు, షూలు అన్నీ ప్రభుత్వం వారే ఉచితంగా ఇస్తారంటండి. మనకి ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదంటండి. మధ్యాహ్నం పూట భోజనం కూడా సన్న బియ్యంతో పెడతారంటండి. కనీసం అది అక్కడైనా 4 మెతుకులు తింటాదయ్యా. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం బడిలో చదువుకునే ప్రతి పిల్లలకు సంవత్సరానికి 15,000 రూపాయలు తల్లి ఖాతాలో వేస్తారంటయ్యా. దాన్ని చదువుకోనిద్దామయ్యా. సరే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
భర్త పట్టించుకోకపోయినా పిల్లలను చదివించాలనే ఆతృతతో బడికి వెళ్ళింది రంగడు భార్య. ఇలా ప్రతి తల్లి గుర్తించాలి, చదువుకుంటేనే తమ బ్రతుకులు మారతాయని.
నమస్కారం మాస్టారు. నమస్కారం అమ్మా, ఏంటి ఇలా వచ్చావు? మా సుమతిని మీ బడిలో చేర్పిద్దామని వచ్చాను మాస్టారు. మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. ఎప్పుడు పుట్టిందో ఏమన్నా గుర్తుందా? 2017 మాస్టారు. సంక్రాంతికి 4 రోజుల ముందు పుట్టింది మాస్టారు. సరే అమ్మా, మీ అమ్మాయిని 1వ తరగతిలో జాయిన్ చేసుకుంటాను. సంతోషం మాస్టారు.
ఆ పాఠశాలలో జరిగే స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంకు ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన రాజారావు గారిని ఆహ్వానించడం జరిగింది.
నమస్కారం రాజారావు గారు. నమస్కారం మాస్టారు. వేదిక మీదకి రండి రాజారావు గారు. మా పాఠశాలకు వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే మాస్టారు, మీ పాఠశాలకు వచ్చినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. మీ పాఠశాలలో బాగా చదువుతూ అత్యంత పేదరికం ఉన్న ఒక కుటుంబాన్ని నాకు చూపించండి. ఆ కుటుంబాన్ని నేను దత్తత తీసుకుంటాను. ఆ పిల్లలు ఉన్నత చదువులు చదివే వరకు నేనే చదివించి వారిని ప్రయోజకం చేస్తాను. అలాగే మాస్టారు, మీరు అడిగిన అన్ని అర్హతలు ఉన్న కుటుంబాన్ని నేను మీకు చూపిస్తాను. 2 రోజుల తర్వాత వస్తే అలాంటి అర్హతలు ఉన్న కుటుంబాన్ని నేను మీకు చూపించగలను. అలాగే మాస్టారు. రంగయ్య, రంగయ్య, ఇలా రా.
ఏంటయ్యా?
మీ అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఏ ప్రశ్న అడిగినా టకా టకా సమాధానాలు చెప్తుంది. మీ అమ్మాయిని బాగా చదివిస్తే పెద్ద ఆఫీసర్ అవుతుంది రంగయ్య.
అలాగే మాస్టారు, మీరు చెప్పినట్టుగానే మా అమ్మాయిని శ్రద్ధగా చదివిస్తాను. లక్ష్మి, ఏమే లక్ష్మి, మన సుమతి చదువుతున్న బడి పంతులు గారు కనిపించి, ఏవయ్యా రంగా, మీ అమ్మాయి సుమతి చాలా తెలివైన పిల్లయ్యా, ఏ ప్రశ్న అడిగినా టకాటకా చెప్పేస్తుంది. ఆ పిల్లని శ్రద్ధగా చదివిస్తే పెద్దయ్యాక గొప్ప ఆఫీసర్ అవుతుందన్నారే. ఆ మాటలు వింటుంటే నాకు ఎంత ఆనందం కలిగిందో తెలుసా?
సుమతి అంటే గుర్తుకు వచ్చిందండి. మన ఇద్దరు పిల్లల్ని కూడా బడిలో చేర్పిద్దామండి.
అయితే సరే, రేపే వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళి బడిలో చేర్పించి వస్తాను.
సరేనండి. సుమతి, సుమతి, ఇలా రామ్మా.
చెప్పండి మాస్టారు.
రేపొద్దున్న బడికి వచ్చేటప్పుడు మీ అమ్మ నాన్నని వెంట పెట్టుకునిరా. మీ అమ్మ నాన్నతో మాట్లాడే పని ఉంది.
అలాగే మాస్టారు, రేపు బడికి వచ్చేటప్పుడు మా అమ్మ నాన్నని వెంట పెట్టుకుని వస్తాను.
ఇలా ముగ్గురు పిల్లలతో తమ కుటుంబం అనేక ఇబ్బందులు పడుతుంది. మునుపటి కంటే సుమతి చాలా ఆనందంగా ఉంది. ఎగిరి గొంతులు వేస్తుంది, పాటలు పాడుతుంది. స్కూల్లో ఏ ప్రశ్న అడిగినా సరే టకటకమని జవాబులు ఇస్తుంది. చాలా శ్రద్ధగా చదువుకుంటుంది. తమ బ్రతుకులు మార్చే భవిష్యత్తు గురించి కలలు కంటుంది కూడా.
అమ్మా, నాన్న, మా మాస్టారు మీ ఇద్దరిని బడికి రమ్మన్నారు. మీతో ఏదో మాట్లాడే పని ఉందంట.
అలాగే తల్లి. నమస్కారం రాజారావు గారు, మీరు అడిగిన కుటుంబాన్ని నేను పిలిపిస్తున్నాను, వస్తున్నారు.
అలాగే మాస్టారు. నమస్కారం మాస్టారు.
నమస్కారం రంగయ్య.
ఏదో పని మీద పిలిచారంట కదయ్యా.
అవును రంగయ్య, ఈయన రాజారావు గారనే పెద్ద పారిశ్రామికవేత్త. ఎన్నో కుటుంబాలను దత్తత తీసుకుంటున్నారు. అలాగే మన పాఠశాలలో కూడా ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని పిలిపించాను రంగయ్య.
సంతోషం మాస్టారు.
రంగయ్య, ఈ రోజు నుండి నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4లో భాగంగా నేను కొన్ని కుటుంబాన్ని దత్తత తీసుకున్నాను. అందులో భాగంగా నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. మీ పిల్లలకి చదువుకు అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను. ఇప్పటి నుండే మీ పిల్లల్ని శ్రద్ధగా బాగా చదివించండి.
అలాగే మాస్టారు, మీరు చెప్పినట్టుగానే మా పిల్లల్ని శ్రద్ధగా చదివిస్తాం.
రంగా, ఈ రోజు నుండి నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నాను కదా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటయ్యా? నువ్వు ఇక నుండి తాగడం మానేసి చిన్న వ్యాపారం పెట్టుకోవాలి. దానికి అయ్యే ఆర్థిక సాయం నేనే చేస్తాను.
అలాగేనయ్యా.
తాను ఎదిగిన మూలాన్ని మర్చిపోకుండా పేదల కుటుంబాన్ని దత్తత తీసుకుని ఆశ్రయమిచ్చి చదివించాడు రాజారావు గారు. పిల్లలు పెద్దవాళ్ళై బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు కూడా సాధించారు. అమ్మా నాన్న దీవించండి.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము ఒక నిర్ణయం తీసుకున్నాం నాన్న. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన P4లో భాగంగా మేము ముగ్గురము కూడా రాజారావు గారిని ఆదర్శంగా తీసుకుంటూ కొన్ని నిరుపేద కుటుంబాలను దత్తత తీసుకుని వారిని కూడా బంగారు కుటుంబాలుగా మార్చే బాధ్యత తీసుకుంటాం నాన్న. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని BPL రహిత రాష్ట్రంగా మార్చే పనిలో మా వంతు కృషి కూడా చేస్తాం నాన్న. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను మనమందరం కలిసికట్టుగా నెరవేరుద్దామమ్మా.
అలాగే తల్లి.
బంగారు కుటుంబాల దత్తత భవిష్యత్తుకు భరోసా.
ఒకప్పటి రంగటి కుటుంబానికి ఇప్పటికీ ఎంత తేడా వచ్చింది? అది చదువు వల్ల కదా. ఇలా పేదలను బంగారు కుటుంబాలుగా తయారు చేయడమే P4 యొక్క లక్ష్యం. ఇలా రాజారావు గారి లాగే పెద్ద మనసుతో ముందుకు రావాలని రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. వీరినే మార్గదర్శి అంటారు. ఉద్యోగస్తులను కూడా ఆహ్వానిస్తోంది మార్గదర్శకులుగా.
Thank you నాన్న.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తుంటాను.